చిత్తూరు జిల్లా పలమనేరు ముసలమడుగు వద్ద ఏర్పాటు చేసిన కుంకి ఏనుగుల క్యాంపును నవంబర్ ఎనిమిదిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించనున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా collector Sumit Kumar area survey map నిర్వహించారు. పలమనేరు రైతులకు ఏనుగుల బెడద తగ్గించే ప్రక్రియలో భాగంగా పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఇక్కడ కుంకి ఏనుగుల క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ ఏనుగుల పర్యవేక్షణ ఎలా చేస్తారనే దానిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
Welcome to Y K T V. నేను మీ శివకుమార్. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం పలమనేరుకి సంబంధించి ముసలమడుగు వద్ద ఏర్పాటు చేసినటువంటి కుంకి ఏనుగుల క్యాంపు దగ్గర మనమైతే ఉన్నాం ఇప్పుడు. సో ఈ కుంకి ఏనుగుల క్యాంపుకి సంబంధించి పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రత్యేకంగా అయితే ఈ క్యాంపును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవి ఏర్పాటు చేసిన తర్వాత ఈ కుంకి ఏనుగుల్ని ఇక్కడ ఏ విధంగా సంరక్షిస్తారు, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయం పైన అయితే మనం మాట్లాడుకున్నాం. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పలమనేరుకి సంబంధించి రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్నటువంటి ముసలమడుగు వద్ద ఏనుగులు అయితే ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వచ్చి అనేక ఎకరాల పంట నష్టం కావచ్చు, ఎంతోమంది రైతుల ప్రాణ నష్టం కావచ్చు, ఇలాంటి సందర్భాలు అయితే చేయడం జరిగింది. సో దీనిలో దృష్టిలో పెట్టుకునేసి కూడా ఇక్కడ ప్రత్యేకంగా కుంకి ఏనుగుల క్యాంప్ అయితే ఏర్పాటు చేశారు. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఈ కుంకి ఏనుగులు ఉన్నాయో ఈ కుంకి ఏనుగులకు సంబంధించి ఈ పరిధిలో ఉన్నటువంటి కుప్పం కుప్పం దగ్గర ఉన్నటువంటి జయ, విజయ్, వినాయక అనే మూడు ట్రైనీ ఎలిఫెంట్స్, అంటే కుంకి ఏనుగులు అంటే ట్రైనీ ఎలిఫెంట్స్ అయితే ఇక్కడ తేవడం జరిగింది. తెచ్చిన తర్వాత వాటి పర్యవేక్షణలో ఏదైతే వాటికి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చి ఏదైతే బయట నుంచి వస్తాయో ఏనుగులు వైల్డ్ ఎలిఫెంట్స్ సంబంధించి వాటిని అరికట్టే విధంగా అయితే ఈ కార్యక్రమం అయితే చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగానే ఆ మూడు ఏనుగులు సరిపోవనే ఉద్దేశంతో ఆ కర్ణాటకకు సంబంధించి స్వయంగా తానే వెళ్ళేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక నాలుగు ఏనుగులు అయితే తేవడం జరిగింది. కృష్ణ, అభిమన్యు, రాజన్, విజయ అని నాలుగు ఏనుగులు తెచ్చి కూడా ఇక్కడ చేయడం జరిగింది. చేసిన తర్వాత మొత్తం ఆరు ఏనుగులతో ఏనుగుల క్యాంప్ అయితే ఇక్కడైతే నిర్వహిస్తున్నారు. నిర్వహించిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ అడవి ప్రాంతానికి సంబంధించి వచ్చే వైల్డ్ ఎలిఫెంట్స్ని ఇక్కడ అరికట్టే విధంగా అయితే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి చేసిన తర్వాత దాదాపుగా ఫైవ్ మంత్స్ తర్వాత ఈ ఈ నెల ఎనిమిదో తేదీ నవంబర్ ఎనిమిది కూడా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా తానే ఇక్కడికి వచ్చేసి ఇంకా ప్రత్యేకమైనటువంటి సదుపాయాలతో కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నారని మనకు తెలిసింది. సో దానిలో భాగంగానే నిన్నటి దినం చిత్తూరు డిస్టిక్ కలెక్టర్ సుమిత్ కుమార్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏరియల్ సర్వే చేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారో, ఇక్కడ ఏం చేస్తారని చెప్పేసి కూడా నిన్నటి రోజు ఇక్కడ మొత్తం పర్యవేక్షణ క్షేత్రస్థాయిలో చేయడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఇక్కడ పలమనేరుకి సంబంధించి మొత్తం అగ్రికల్చర్ పర్పస్ పైన ఉంటుంది కాబట్టి అగ్రికల్చర్ పర్పస్ పైన ఈ పంట పొలాలు తీవ్ర నష్టం కలుగుతున్న సందర్భంలో ఈ ముసలమడుగు వద్ద ఈ రిజర్వ్ ఫారెస్ట్లో ఈ ఏనుగుల క్యాంప్ అయితే ఏర్పాటు చేశారు. ఏనుగుల క్యాంప్ ఏర్పాటు చేసిన తర్వాత పూర్తిగా ఏదైతే ఈ క్యాంప్ ఏర్పాటు చేశారో అప్పటి నుంచి కూడా ఇక్కడ ఏనుగుల బెడద కూడా పూర్తిగా తగ్గిపోయిందని చెప్పేసి కూడా చాలా మంది రైతులు అయితే ఆశాభావం వ్యక్తం చేసే సందర్భం కూడా మనం చూసాం. సో అట్లాంటి తరుణంలో తానే స్వయంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఇంకా కొన్ని సదుపాయాలతో ఏనుగులకు సంబంధించి చేయాలనే ఉద్దేశంతో ఈ నెల ఎనిమిదో తేదీ ఇక్కడికి వస్తున్నారని చెప్పి తెలిసింది. మరి వస్తున్న తరుణంలో మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఈ లోపలికి వెళ్ళాలంటే కూడా పర్మిషన్ తీసుకోవాలని ఒక చెప్పడం జరిగింది. మనము ఇక్కడి నుంచి చూపించే ప్రయత్నం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తున్నారనే ఒక కాన్సెప్ట్తో లోపల కూడా ఎంతో వినూత్నంగా అయితే ఎన్నో సదుపాయాలతో కూడా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మరి దాంట్లో భాగంగానే ఏనుగులకు సంబంధించి పూర్తిగా సంరక్షణ కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించి ట్రైనీస్ కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించిన హెల్త్ హెల్త్కి సంబంధించి కావచ్చు, అన్ని విధాలా కూడా లోపల ఫెసిలిటీస్ అరేంజ్మెంట్ చేసే విధంగా చేస్తున్నట్లయితే మనకు సమాచారం ఉంది. మరి వాటన్నిటిని కూడా తయారు చేయడానికి, వాటన్నిటిని కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి ఈ నెల ఎనిమిదో తేదీ వస్తున్నారని చెప్పేసి అయితే ఉంది. మరి నిజంగానే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా లేదా, మరి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేయబోతున్నారు అనేది కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంది. మరి ఏదేమైనా కానీ ఏనుగుల బెడద నుంచి తప్పించుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ముసలమడుగు వద్ద ఏర్పా ఏర్పాటు చేసిన ఏనుగుల క్యాంపుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ అన్ని సదుపాయాలతో కూడా ఇక్కడ చేపట్టారు. రాబోయే రోజుల్లో కూడా పర్యాటక ప్రదేశంగా ఏదైతే ఏనుగులు చూడడానికి పర్యాటక ప్రదేశంగా కూడా దీన్ని చూపించేదానికైతే ఆస్కారం ఉంటుందని కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఎనిమిదో తేదీ నిజంగా పవన్ కళ్యాణ్ గారు వస్తారా, వచ్చిన తర్వాత అక్కడ ఏం చేస్తారనే విషయం పైన కూడా మా వైకే టీవీ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్ అందిస్తూ ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ మాకు వైకే టీవీని ఆదరించి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ కెమెరామ్యాన్ సీనుతో శివకుమార్, వైకే టీవీ, చిత్తూరు డిస్టిక్.